Hi friends, welcome to our channel. ఈ వీడియో చేయడానికి అయితే చిన్న రీజన్ ఉందండి. ఏంటంటే నేను పోయిన వారం అయితే ఒక వీడియో చేశానండి, స్టాగ్ బీటిల్ అన్వేషణ అని. అది చేయడానికి ఒక కారణం ఉందండి, కానీ అది చెప్పే ముందు ఒక చెప్తాను. ఎక్కడ చూసినా stag beetle stag beetle, ఏ న్యూస్ ఛానల్ చూసినా, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసినా, లేకపోతే యూట్యూబ్ షార్ట్స్లో చూసినా స్టాగ్ బీటిల్ ఒక పురుగు దొరికితే చాలు రాత్రికి రాత్రి కోటీశ్వరులు అయిపోతారు, అమ్మేసుకుంటే కోటీశ్వరులు అయిపోతారు, బిఎండబ్ల్యూ కారు కొనేయవచ్చు, మంచి ఇల్లు కట్టేసుకోవచ్చు అని పెద్ద టాకులు అయితే ఉందండి. అప్పుడు కాదు ఇప్పుడు కూడా అదే నడుస్తుంది. అది చూసి అయితే మన భారతదేశంలో కూడా పురుగు కొంటున్నారేమో అని నేను ఆ వీడియో చేయడం అయితే జరిగిందండి. స్టాగ్ బీటిల్ అన్వేషణ అని చేశాను. మొత్తానికి వీడియో చేశానండి, పురుగు అయితే దొరకలేదు. కానీ ఆ వీడియో చూసిన మా వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ నాకు ఒక చిన్న మాట అడిగారండి, అనియా ఆ పురుగు కొనే వాళ్ళ నంబర్ ఉంటే అక్కడ పెట్టండి, మేము అమ్ముతాం, నా దగ్గర పురుగు ఉందంటే నా దగ్గర పురుగు ఉందని, లేకపోతే మీ నంబర్ అయినా పెట్టండి అని నాకు అడిగారు. నేను కొత్త యూట్యూబ్ అంటే కొత్తగా యూట్యూబ్ పెట్టానండి, నాకు కొద్దిగా భయం వేసింది. నా నంబర్ ఇద్దామంటే ఏమైనా తిట్టేస్తారేమో నాకు భయం వేసింది. I'm sorry అండి, నంబర్ అడిగిన వాళ్ళు అయితే అందరికీ చెప్తున్నాను, అందరికీ సారీ, నాకు కొద్దిగా భయం వేసింది. ఏంటంటే మీకోసం ఇంకా జెన్యున్గా ఇన్ఫర్మేషన్ అంటే ఇన్ఫర్మేషన్ ఇద్దామని నేనైతే చేస్తున్నానండి వీడియో. ఏంటంటే పురుగు అమ్మేది వాస్తవమేనండి, అది వాస్తవము, నూరుకి నూరు శాతం పురుగు అమ్ముకుంటున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు, అదే నూరుకు నూరు వాస్తవమే. కానీ మన భారతదేశంలో అయితే అమ్మడానికి అవదండి. దానికోసం అయితే నేను కొన్ని పూర్తి వివరాలు తీసుకున్నానండి. అదేంటంటే మన భారతదేశంలో రెండు వేల మూడు రెండు వేల ఐదులో అయితే భూటాన్ భారతదేశము, మళ్ళీ ఎక్కడంటే నేపాల్లో నిషేధించారండి పురుగు అమ్మడానికి అయితే నిషేధించారు ఫుల్లుగా, అమ్మడానికి అయితే వీలు లేదు మన భారతదేశం నుంచి అమ్మడానికి అయితే, లేకపోతే మన భారతదేశంలో అయినా లేకపోతే మన భారతదేశం నుంచి ఇతర దేశంలో అమ్మడానికి అయితే వీల్లేదు ఈ పురుగు అమ్మడానికి అయితే. ఇంకా ఏంటంటే మన జపాన్లో అయితే ఒక ఆయన అయితే అండి ఈ పురుగు ఎనభై తొమ్మిది వేల డాలర్కి అమ్మారు. అది సుమారు మన ఇండియా డబ్బుతో కన్వర్ట్ చేస్తే అరవై ఐదు లక్షలు అండి, అది అంత అయితే అమ్మారు. మళ్ళీ నేను చిన్న తప్పు అయితే చేశానండి, సారీ. అంటే మన భారతదేశంలోనే కొంటున్నారేమని నేను వీడియో చేశాను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కొంతమంది నాకు కామెంట్ చేశారు ఫేక్ ఫేక్ అని. ఫేక్ కాదండి, నిజంగానే కొనుక్కుంటున్నారు, కానీ మన భారతదేశంలో కాదు వేరే దేశాల్లో కొనుక్కుంటున్నారు, ఆ పురుగు అమ్ముతున్నారు, కొనుక్కుంటున్నారు. ఫేక్ అయితే కాదండి, ఇది నిజం, ఉన్నమాట వాస్తవమే. మళ్ళీ నేను ఇంకా వేరే రకంగా రీసెర్చ్ చేశానండి, కొన్ని ఇన్ఫర్మేషన్ తీసుకుందామని. అయితే ఒక వెబ్సైట్ కనుక్కున్నానండి. ఏంటంటే కనుక్కున్నా అంటే నేను కనుక్కోవడం కాదు, నేను తెలుసుకుని నేను మీకు చెప్తున్నాను. ఏంటంటే అది ఆ వెబ్సైట్లో పురుగు అమ్ముకోవచ్చు అండి, దర్జాగా అమ్ముకోవచ్చు. కానీ అది మనం అమ్మే పురుగు అయితే వేరే దేశాలకు వెళ్తాయి, ఇక్కడ నుంచి వేరే దేశాలకు వెళ్తాయి, మన దేశం వాళ్ళు తీసుకోరు ఆ పురుగు, వేరే దేశాలకు వెళ్తాయి. చిన్న ప్రాబ్లం ఉంది ఏంటంటే షిప్మెంట్ ఛార్జ్ మొత్తం మనం అంటే మొత్తం మనమే భరించాలి.
ఆ పురుగు అంటే ఒక చిన్న బాధాకర విషయం ఏంటంటే ఇక్కడ నుంచి మనం పంపేలోపు పురుగు చచ్చిపోద్దండి. అది ఒక బాధాకర విషయం. కానీ చాలామంది ఫేక్ అని అన్నారు నాకు, ఫేకు ఇది ఫేక్ నమ్మకండి అని కామెంట్ చేశారు. ఫేక్ కాదండి, వాస్తవం ఉన్న మాట ఇది. కానీ టాక్లో తెచ్చింది ఏంటంటే ఈ విషయము అంత హైయెస్ట్ దాంట్లో తేవడం అంటే ఎవరు తెచ్చారంటే న్యూస్ ఛానల్ అండి. న్యూస్ ఛానల్ గూగుల్ పురుగు ఒక పురుగు దొరికితే చాలు డెబ్బై ఐదు లక్షలు బిఎండబ్ల్యూ కార్ కొనేయచ్చు, మంచి ఇల్లు కొనేసుకోవచ్చు అని పెద్ద టాప్లో అయితే తెచ్చారు. వాళ్ళు తెచ్చారండి, నా సొంత కల్పిత మాటలు అయితే కాదు. కావాలంటే మీరు కూడా గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, అదే కనిపిస్తాయి. పురుగు ఖరీదు ఇవి అన్నీ పురుగు గురించి మొత్తం డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మళ్ళీ ఇంకేటంటే ఆ వెబ్సైట్ అయితే మీకు చూపిస్తానండి. ఆ వెబ్సైట్లో
ఈ పురుగు దేనికి అంత రేట్ అంటే ఇది మెడికల్ పర్పస్లో యూజ్ చేస్తారండి. నా డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఉంటుంది చూడండి, అక్కడ నొక్కిస్తే ఇలాగ డైరెక్ట్ మీకు క్రోమ్లో తీసుకెళ్ళిపోద్ది. ఈ వెబ్సైట్ అయితే ఇది ఇలా ఉంటుందండి. ఇలా స్క్రోల్ చేస్తే కిందనైతే ఉంటుంది చూడండి, స్టాగ్ బీటిల్ పురుగులు అన్ని రకాలుగా పురుగులు ఉన్నాయి చూడండి. డాలర్తో అమ్ముతున్నారు అన్నీ. ఏ పురుగు ఎంత డిమాండ్ ఉందో అంత రేటుకి అయితే అమ్ముతున్నారు పురుగులు డాలర్తోనే. దీంట్లో అయితే మనం ముందుగా ఏంటి చేసుకోవాలంటే అకౌంట్ క్రియేట్ చేసుకోవాలండి. అకౌంట్ క్రియేట్ చేసుకోవాలంటే మనం ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. పైన my account అని ఉంది కనిపిస్తుంది చూడండి, ఇక్కడ సైన్ అప్ ఉంది, కిందనేమో రిజిస్టర్ అని ఉంది. ఆ రిజిస్టర్ అయితే నొక్కితే మనకి ఆ మొత్తం చూపిస్తుందండి. మన డీటెయిల్స్ అడుగుతుంది, అది మొత్తం ఎలా చేయాలి మనం అన్నీ అగ్రి అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కంటిన్యూ నొక్కితే మన డీటెయిల్స్ అయితే ఇలా ఇదిగో ఇలా అడుగుతుంది. మన డీటెయిల్స్ ఇచ్చి అని చేస్తే అకౌంట్ క్రియేట్ అయిపోద్దండి. అయిపోయిన తర్వాత ఫోటో అయితే పురుగు ఫోటో అప్లోడ్ చేసి అమ్మేసుకోవచ్చు. డాలర్ ఎంతలో అమ్ముతున్నాం అనేది అన్నీ చేసి అమ్మేసుకోవచ్చు. యాక్చువల్గా పేపాల్ అకౌంట్ ఉండాలండి. పేపాల్ అకౌంట్ ఉంటేనే మనకి వాళ్ళు డబ్బులు పంపినప్పుడు అయితే మనకి మన పేపాల్ అకౌంట్లో వచ్చి మన మామూలు అకౌంట్లో అయితే ట్రాన్స్ఫర్ అవుతుంది. పేపాల్ అకౌంట్ మీరు చూడండి, యూట్యూబ్ ఛానల్స్లో అన్నీ ఉంటాయి పేపాల్ గురించి అన్నీ. సరే, thank you for watching అండి. చూసినందుకు చాలా thank you. ఏంటంటే మీకు జన్ జెన్యున్గా ఇన్ఫర్మేషన్ ఇద్దామనే ఇది చేసి మీకు చూపిస్తున్నాను. మరి చాలామంది అమ్మట్లేదు ఫేక్ అన్నారు, అందుకే ఈ వెబ్సైట్ అయితే వెతికి మీకు చూపిస్తున్నాను. Thank you for watching. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. బాయ్ అయితే సరే ఉంటాను.